హలో అండి, అందరికీ నమస్కారం. ఫ్యాన్ బంద్ చేసి వస్తా ఆగండి. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు friendship day, happy friendship day అందరికీ. ఇటువైపు చూపించమనోయ్. హలో అండి, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఆల్రెడీ పుల్ల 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 పుల్లగా కూర ఉంది కదా.
మళ్ళీ రాలేదు.
సరే, మధుగాడు వస్తున్నాడంట. మధుగాడు దీవెనని తీసుకుని వస్తున్నాడు. ఆల్రెడీ షూట్ ఉందన్నమాట మాకు. అయితే ఈరోజు మటన్ తీసుకొచ్చా. ఇక్కడ మటన్ చాలా బాగుంటుందని చెప్పాను కదా. మొన్న మటన్ బిర్యానీ చూసి చాలామంది రేణు అను మధు వాళ్ళు నాకు మటన్ బిర్యానీ కంపల్సరీ చేసి పెట్టాలని అన్నారు. సో మళ్ళీ ఒకసారి మటన్ బిర్యానీ చేస్తున్నాను. అందుకని మా సునీత చెప్పిన దగ్గరికి వెళ్ళి, మా వనస్థలిపురంలో జియో మార్ట్ అని ఉంటుంది, అక్కడికి వెళ్ళి తీసుకొచ్చాను బియ్యం, బాస్మతి రైస్ అనమాట. వన్ థర్టీ రూపీస్ అనమాట. పాత బియ్యం మనం కొనకముందు ఇలా పట్టుకొని చూస్తూనే ఆ సువాసన తెలిసిపోతుంది అనమాట. ఓకే, మటన్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం మనం తెచ్చి, చూడటం మంచిది. పసుపు, దీంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి పెరుగు పెరుగు పెరుగు
సరిపోదు.
ఎందుకు ఇది సరిపోదు, కొంచెం కొంచెం తోడుకేసుకుంటావా? ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ ఏంటి కొంచెం ఫ్రై అవ్వలేదు,
అయ్యి ఎంతసేపు వచ్చి
అయితే నూనె ఎక్కువ దీంట్లో పడిపోయింది. బేసికలీ నూనె పడకుండా ఉండాలి. అండ్ నెయ్యి ఇప్పుడే కొనుక్కొచ్చాం. అసలు నెయ్యి చేస్తావు కదా, ఏమైంది?
చాలు
ఎందుకు నెయ్యి? దాని తర్వాత ఇవన్నీ ఇక్కడ పెట్టింది కానీ పెట్టలే రెడీగా. జరుగు కలిపి పక్కన పెట్టేసుకుంటా ఫస్ట్. కారము మూడు స్పూన్లు వేసుకున్నాను, చిన్నవే, ఎక్కువ స్పైసీనెస్ ఎక్కువ స్పైసీనెస్ ఉండదు, పర్వాలేదు ఉండండి.
అలా గ్యాస్ మీద
సాల్ట్ ఉప్పు, దీనికి సరిపడ ఉప్పు. అండ్ దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మా సొంత ఇప్పుడే పట్టింది.
సరే, కిలో పట్టింది.
అమ్మ గ్రీన్ కలర్ది నీది, ఒకసారి చూడు సరేనా? లబ్బు, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఇక బిర్యానీ దినుసులు అన్నీ అండి ఒక్కొక్కటి వేసుకుంటున్నా దీంట్లో. తర్వాత రైస్లో వేస్తాను నేను,
ఇది దంచేస్తే ఎక్కువ ఘాటు వస్తుంది.
అందుకే దాన్ని చేయట్లేదు.
అక్కడ బట్ట
పచ్చుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు,
పుదీనా గిల్లి
కొత్తిమీర అండ్ పుదీనాని తీసుకుంటా, పర్లేదు చూపించు. ఫ్రెష్ తీసుకొచ్చింది ఎంతో చెప్తా.
కట్ట ముప్పై రూపాయలు అంట.
ముప్పై రూపాయలు, అందుకే చూపించమన్నా. ఎట్టుంది తెలుసా, జుట్టు ఉంటుంది చూడు, తలకాయ జుట్టు స్నానం చేయించినట్టు ఉంది.
వేర్లు ఉంటే నాటు పెడితే నాటుకుంటాం.
నేను మొన్న తెచ్చా హెయిర్లతో, నువ్వు నానబెట్ నాటి పెట్టలే. నువ్వు అన్నీ అంతే అన్నా, గోంగూర కూడా అంతే అన్నా, గోంగూర కూడా అట్లా వదిలేసినావు.
మట్టి మట్టి పైన తీయాలి, పైన ఇది చెట్టు వేసేసి మట్టి లేదు.
స్పేస్ లేదు.
ఇవ్వండి ఇక్కడ గిన్నెలో పెట్టండి,
ఈ అన్నంలోకి మిగతా దినుసులు కూడా వేసేసుకుంటే పైపుతాయి కదా.
వేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. మీరు ప్లేట్లో పెట్టండి. చల్లారిపోతే నా చపాతీ చల్లారి
ఇదిగోండి సేమ్ మళ్ళీ దీంట్లో కూడా మసాలా దినుసులు వేస్తున్నాను. ఈ మసాలా దినుసులు తెచ్చి ఇంట్లో పెట్టుకొని ఉంటాం.
అసలు ఇలానే వెళ్ళాలి షాప్కి.
ఏముంది, ఎలా వెళ్దాం, మావిడ అందంగా వెళ్ళాలంటది. ఎందుకు అందంగా? సాజీరా, యాలకులు, లవంగాలు. నాకు ఇప్పటికీ అండి ఇన్ని సంవత్సరాల నుంచి వంట చేస్తున్నా యాలకులు లవంగాలు ఎప్పుడు కన్ఫ్యూజ్, ఇప్పటికీ కన్ఫ్యూజ్.
యాలకులు అంటే అది అట్లా ఉంటుంది, లవంగాయలు అంటే పొడుగ్గా ఉంటాయి మొక్కలు.
అదే
అంతేనా అది?
అప్పటికప్పుడు సాల్ట్ అప్పటికప్పుడు గుర్తుంటుంది, కానీ తర్వాత గుర్తుంటుంది. ఉప్పు ఉప్పుగా ఉండాలి వాటర్. దీంట్లో కొంచెం ఆయిల్, మనం ఇందాక ఫ్రై చేసాం కదా, ఏది ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్. సో జరుగుతామా కొద్దిసేపు ఇవి నాననివ్వండి. చికెన్ కూడా ఆల్రెడీ నానాలి కాబట్టి. ఇప్పుడు
లెమన్ అవసరం లేదు.
మసాలా పౌడరు, ఇది మా ఇంట్లో చేసుకున్నటువంటి మసాలా. ఎలా చేసుకున్నాం సునీత?
ధనియాలు, లవంగాయలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, ఎల్లిపాయ వేసి మిక్సీ పెట్టాలి.
అన్నీ కలిపేసి
లైట్గా వేయించేసి,
ఇప్పుడు వీటిని కలుపుకోవాలి.
చాలామంది కొన్ని బియ్యం కూడా వేయించి రోట్లో నూరుతారు, ఆ స్మెల్ బాగుంటుంది.
మనం ఫ్రిడ్జ్లో పెట్టిన మటన్ ఒకసారి స్మెల్ చూసుకోవాలండోయ్, మంచిగా ఉంటేనే వండండి. నేనైతే పడైనా పడేస్తా కానీ పిచ్చి పిచ్చిగా ఉంటే అసలు వండను. ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అవ్వను ఫుడ్ విషయంలో. ఎందుకంటే మన పొట్ట కూడా మనకి నా నా ఉద్దేశంలో ఒక దేవాలయం లాంటిది. ఏది పడితే అది వేసేసి పాడు పాడు చేయకూడదు. మనం ఏది తింటున్నామో ఏదనేది కూడా జాగ్రత్తగా ఉండాలి. అందరికీ తినే అదృష్టం ఉండదు. ఆ దేవుడు అదృష్టాన్ని కలిగించాడు అంటే దాన్ని మనం కాపాడుకునే బాధ్యత కూడా మనదే ఉంటుంది.
వస్తున్నా.
మటన్ బిర్యానీ చేసేటప్పుడు కొంచెం అడుగంటుకుంటుందండి, ఎందుకంటే మనకి దగ్గర పెద్ద హండీ గిన్నెలు ఉండవు కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకే, ఇప్పుడు దీన్ని అట్లీస్ట్ ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టేద్దాం. ఓకేనా అండి, thank you. So ఇప్పుడైతే మటన్ తలకాయ కూర కూడా చేయబోతున్నాను. బిర్యానీ కోసం రెడీ చేసుకున్నటువంటి రైస్ని ఇక్కడ పెట్టుకున్నాను, అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు నేను ఇది చిన్న కుక్కర్ అయిందండి, పులుసుకి సరిపోదని చెప్పేసి మేము దీంట్లో ఫస్ట్ హెడ్ని బాయిల్ చేస్తున్నాను. కొంచెం పసుపు వేసేసుకొని కొంచెం కొంచెం మసాలా వేస్తున్నానండి. దీన్ని ఉడకబెట్టుకోవాలి. జస్ట్ ముక్క ఉడికేంత వరకు అంతే చాలు, ఎక్కువ వాటర్ అవసరం లేదు. జనరల్గా మీకు ఎన్ని ఈజిల్స్ వస్తే ఉడుకుతుంది అనేది దాని దృష్టిలో బట్టి ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. Thank you.
Gas మీద ఉంది మటను.
ఆ తుస్సు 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 అంటుంటే అది ఎప్పుడు ఉడికినట్టు ఏం కథ?
చాలా తొందరగా పని ఫినిష్ చేసుకోవాలనుకున్నా, మళ్ళీ గ్యాస్ మీద
లేచింది లేటుగా తొందరగా ఫినిష్ చేసుకోవాలనుకుందంట.
గిన్నెలు ఉండొద్దు అనుకున్నా, సింక్లో పడుతూనే ఉంది లేదు గిన్నెలు.
మరి తినకు, వండుకోకు, వాళ్ళు ఏమైనా వండుకోమని చెప్పారు ఏంటి?
ఆల్రెడీ వండుకున్నా నేను, గోంగూర వండుకున్నా, అన్నం వండుకున్నా.
నువ్వు అంతే అంటావు, అన్నీ అబద్ధాలే. నాన్ వెజ్ లేకపోతే ముద్ద దిగదు ఏమకు కూడా, కా అన్నీ అబద్ధాలు ఆడుతుంది.
అంత సీన్ లేదు నాకా మీకా? నాకే కదా నాన్ వెజ్ బిర్యానీ ఏం లేదు, గుడ్లు లేవా నేను మీరా మీరా అవునండి.
సరే నువ్వేమన్నావు కదా, సరే
నేను నాకు రోజు వెజ్ పెట్టిన నేను ఎప్పుడో ఒకసారి గుడ్లు నానబెట్టి మీద అంతే.
అసలు నువ్వు గోంగూర తినొద్దన్నా కదా నేను, మరి నీకన్నా ఇప్పుడు వీడియో సాక్ష్యం ఉంది.
అననికి చేశాను నీ గోంగూర. నాకు టమాటా చట్నీ ఉంది.
ఇప్పుడు అన్నమాట వెనక్కి తిరిగి
అవును, అననికి గోంగూర కూర చేసి నాకు టమాటా చట్నీ ఉంది, కాకరకాయ ఉంది.
అననికి అననికి ఆదివారం గోంగూర తినేంత ఉత్తమ పురుషురాలా.
తిన్నది ఆల్రెడీ చపాతీలో గోంగూర.
అదే నాన్ వెజ్ వద్దనుకుని ఇప్పటిదాకా నాన్ వెజ్ తినాలని అంటే వాళ్ళమ్మ బలంగా పో ముందు స్నానానికి వెళ్ళని పంపించింది.
అవును మరి టిఫిన్ టైంకి లేచిందా, లంచ్ టైంకి లేచింది. సరే,
ఇక్కడ రండి ఒకసారి చూపిస్తా.
నాకు కాకరకాయ అలానే ఉంది ఫ్రిడ్జ్లో, నేను తింటే కానీ అది అవ్వదు, అందుకే కాకరకాయ పెట్టుకున్నా పక్కన.
దీవెన వస్తుంది.
బిర్యానీ చేస్తే కాకరకాయ తింటారు ఎవరైనా?
నువ్వు తింటావు వెజ్ అంటే ప్రాణం కదా నీకు. ఇదిగోండి కొంచెం
నేనే తింటా మరి ఎక్కువ కాకరకాయ. ఇంకొంచెం ఉంది, దాన్ని అయిపోతుంది. ఆ రోజు ఫ్రిడ్జ్లో చూసి చూసి చిరాకుపోతుంది కాకరకాయ కూర ఫ్రిడ్జ్లో.
చూడకు.
ఈ మధ్య కాకరకాయ బాగా తినేస్తున్నాం, అంతకుముందు ఒక రోజు అంతకుముందు ఒక రోజు.
ఇదిగోండి మటన్ తిని ఫ్రిడ్జ్లో పెట్టలేదా ఇది? నువ్వు
మీరే కలిపి బయట పెట్టు పెట్టారు కదా, చెప్పాలిగా మాట మీరు.
ఫ్రిడ్జ్లో పెట్టమన్నా నేను. అబ్బా నిన్న అంటే నీకు తెలియదా? మొన్న చేసింది కూడా తింటాను తెలుసు కానీ కానీ డి ఎంకమ్మ చి
నేను చూడలే అసలు. యోగా తీసిందంట మొన్న. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలా
తింటాం తెలుసు, బిర్యానీ చేయడం తెలియదు.
తెలుసు నాకు, మీరున్నారు ఎందుకు చేయటం అని.
ఏం తెలుసు? బచ్చా ఎవరు మమ్మీ? మమ్మీ ఎవరు? ఓకే అండి, మనకి రైస్ మనకి సెవెంటీ పర్సెంట్ పైన ఉడికింది. జరగ రైస్ ఎక్కువ వేసినట్టు నువ్వు పోయినసారి కంటే అనిపిస్తుంది నాకు.
కరెక్ట్గా రెండు గ్లాసులు, మొన్న గ్లాసున్నర,
రెండు గ్లాసులు అంటే మరి ఎక్కువే.
గ్లాసున్నర రెండు గ్లాసులు అంతే.
గుర్తుపెట్టు.
సరిపోయింది, రెండు గ్లాసులు అయితే సరిపోయింది రైస్.
అంటే అర కేజీ మటన్కి అర కేజీ రైస్ అంట.
ముప్పావు కిలో రైస్, అరకిలో మటన్.
ఆల్రెడీ పుదీనా వేసాను, ఇంకెక్కువ అవసరం లేదు. దీని మీద మనం మూత పెట్టేసుకొని
దాని హోల్ ఉంది అనుకుంటా.
స్టవ్ సన్నగా పెట్టుకొని కరెక్ట్గా టైం ఎంత అని చెప్పు, థర్టీ ఫైవ్ మినిట్స్ అండి. Correct thirty five minutes. నేను టైం చూస్తాను, క్వార్టర్ టు వన్ అయింది. థర్టీ ఫైవ్ మినిట్స్లో చక్కగా ఉడికిపోద్ది. అయ్యయ్యో నెయ్యి మర్చిపోయాను.
ఇక్కడే పెట్టాను.
బిర్యానీకి అనుకుంటాం కానీ నెయ్యి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చాలా ఫ్రైడ్ ఆనియన్స్ నెయ్యి, అప్పుడే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అన్నమాట. బిర్యానీ తిన్న ఫీలింగ్ అంతా వస్తుంది ఫ్రైడ్ ఆనియన్స్ నెయ్యి వేసుకుంటా. ఓకే, thank you అండి. ఇది కూడా పొయ్యి మీద వేసేద్దాం. దీంట్లో చేసేనా?
కడిగిస్తా ఒక రెండు నిమిషాలు టైం ఇస్తారా?
కాదు, వేరే దాంట్లో చేసింది. నాకు నాకు టైం లేదు, నేను వెళ్ళాలి.
ఇదే ఉండదు ఇది.
పులుసు దాంట్లో చేయను మరి సరిపోద్ది నీకు కొంచెం పులుసు?
బాగుందన్నారు. గ్యాస్ క్లీన్ చేసేస్తా అవన్నీ
వద్దొద్దు, అంతా అయిపోయి చేసుకో. ఊరికి ఒక్కసారి ఎన్నిసార్లు.
అది మాడుతూ ఉంటుంది ఇందాక ఉంది.
ఇప్పుడు అది కాలుతుంది కూడా, అది కాలుతుంది ఇప్పుడు నీకు ముట్టుకుంటే. ఎందుకు కడిగావి? అమ్మా నాకు అర్జెంట్ పని పని వచ్చిందండి, వర్క్ ఉంది. ముకుందా జ్యువెలర్స్. అది కొంచెం వేడెక్కాలి.
ఆయిల్ ఉల్లిపాయలు పచ్చిమిర్చి అని చెప్పి
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఆల్రెడీ కోసి పక్కన పెట్టింది సునీత. టైం అవుతున్నప్పుడు తొందర వేడెక్కదే. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర ఉంది పైన.
ఇంకొంచెం మగ్గనిద్దాం. ఆనియన్స్ చాలా బాగా మగ్గాయండి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఆయిల్ ఎందుకు కొంచెం?
అది మళ్ళీ ఫిష్ వేయించున్నాను అట్లుంచి అందులో దీంట్లో.
ఎందుకు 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 ఎందుకు
అవును, మళ్ళీ ఏమైనా ఫిష్ గిట్ట వేయించుదామని అట్లా పెట్టేసా కొంచెం.
మళ్ళీ వాడద్దని చెప్తాగా నేను. ఏంటి ఊ అంటే ఊ, కొంచెమైనా ఉండద్దు, వాడద్దు, హెల్త్లు పాడైతాయి.
అవునా, కొంచెం అందులో పెట్టాను.
మనం ఉడికించుకున్నటువంటి హెడ్ హెడ్ అండి. ఎప్పుడైనా సరే నూనె వాడద్దండి దయచేసి. మా ఆవిడకి ఇప్పుడు ఎన్నిసార్లు చెప్పాను మళ్ళీ, అసలు వద్దు సునీత, హెల్త్ పాడైపోయిందంటే అప్పుడు చాలా ఇబ్బంది పడతాం. అర్థమైందా? పది రూపాయలతో కాదా వెయ్యి లక్షలు లక్షలు కట్టుకోవాలి గుండెకి పై. ఇప్పుడు ఈ నూనెలో పేరు అడుక్కు ఎలా పేరుకుపోతుందో వాడిన నూనెలో, అలాగా మన గుండెకి కూడా పేరుకుపోతాయి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి. నువ్వు కొంచెం పా ఆల్రెడీ పాటి నీకు తెలుసు కదా పడేయాలని ఎప్పుడు చెప్తా కదా.
అది కొంచెం నీట్గా బాగుందని అట్లా
ఆ నీటికి ఏంటి బాగుండేది? వద్దు, ఒక్కసారి వాడింది ఎట్టి పరిస్థితులు వాడద్దు. ఫ్రిడ్జ్లో పెట్టిన ఉల్లిపాయ వాడద్దు, గుర్తుపెట్టుకో. ఆరోగ్యం బాగుంటే ఎన్నైనా సంపాదించుకోవచ్చు. అలాంటి నూనె ప్యాకెట్లు ఐదారు కొనుక్కోవచ్చు. అసలు ఉడికిందంటావా?
ఉడికింది.
ఉడికిందండి. ఓకే, ఇప్పుడు దీంట్లో కారం వేసేసుకుందాం. మాది కారం అంత వేస్తున్నారు అనుకోకండి, ఇది స్పైసీనెస్ తక్కువగా ఉంటుంది. చూడటానికి మాత్రం ఎర్రగా మంచిగా కనిపిస్తుంది కానీ అంత కారం ఉండదు,
కారం లేదు కదా.
స్పైసీనెస్ తక్కువ ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం పులుసు పోస్తాము ఇవన్నీ చేస్తాము కాబట్టి. ఆల్రెడీ నేను ముక్కలు ఉడికేటప్పుడు ఉడికేటప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసాను. మామిడికి ఇట్లా ఇష్టం ఫ్రై లాగా.
మరి ఎంత నీళ్ళు నీళ్ళు పులుసు ఉండాలి కానీ మరి నీళ్ళు నీళ్ళు కాకుండా చిక్కగా కోడిగుడ్డు పులుసులాగా చిక్కగా ఉండాలి. నీళ్ళు నీళ్ళు పోసుకుంటే పప్పుచారు పోసుకున్నట్టే ఉంటుంది, పచ్చి పులుసు పోసుకున్నా.
తలకాయ బొక్కల ఫ్లేవర్ ఆస్వాదిస్తారు ఎవరైనా. కొంచెం మసాలా పౌడర్ వేసుకొని దాంట్లో వాటర్ వేసుకుందాం. ఇది మామూలు ధనియాల పొడి మీద కొంచెం యాలకులు లవంగాలు వేసుకుందాం అంతే, ఎక్కువేం మా ఘాటు మసాలా కాదు. పుదీనా కూడా కావాలి కొంచెం. ఒక తిరిగిన ఒకసారి ఇంత పులుసు ఉండాలి కదా, ఇంత ఉండాలో ఉండదు ఇది కూడా.
కొన్ని పోయండి మరి.
ఆహా, ఇది ఇంత ఉండాలి అంటే ఇంకొంచెం పోసి ఉడికించాలన్నమాట. ఇంత ఉండాలి అంటే
ఇంకో గ్లాస్ వాటర్ వేయండి.
పుదీనా వేసుకుందాం. అదే ఉడికిద్ది.
చాలు చాలు.
ఆహా, ఉడకాలి. ఉడికితేనే ఆ జ్యూస్ అనేది వాటర్కి అంతా బాగా పట్ పులుసు టేస్ట్ వస్తుంది. తలకాయ బొక్కల పులుసు ఇలా ఉంటేనే బాగుంటుందండి, ఫ్లేవర్ బాగుంటుంది పులుసు. హాయ్ స్నానం చేయాలి, స్నానం చేయాలి, స్నానం చేయాలి. Happy friendship day, happy friendship day. నేను అత్తుకోవచ్చులే.
ఇప్పుడే మేము ఫ్లైట్ తీసేస్తున్నాం.
ఏది ఫ్లైట్ కింద పార్కింగ్ చేసావా?
యా, పక్కన పార్కింగ్ ప్లేస్ లేదు.
కార్లో వచ్చారా? ఓకే,
వద్దా కాదు,
నా కారు ఉందిగా.
ఆ విషయం ముందు చెప్పాలి కదా నువ్వు.
నా కారు ఉన్న విషయం నీకు తెలియదా?
కారు కావాల్సిన టైంలో కారు వేసుకురావు, ఉట్టప్పుడు వేసుకొని వస్తావు. మళ్ళీ వేసుకున్నామంటే వేసుకురా మీరు.
అంటే మళ్ళీ నైట్ ఏ టైం అయితే తెలియదు కదా.
Hi mummy,
ఈ ఏ టైం
hi mummy.
వరకు ఉంటుందా?
లేట్ అవుతుంది.
సొంత ఫోన్ వన్ అవుతుంది, వీడియో అప్లోడ్ చేయాలి.